అవని గేటు ముందు వాచ్మెన్లా అక్కడ అలా కూర్చొని తనైతే ఎండ ఎండకి తట్టుకోలేక చెమటలు తుడుచుకుంటూ అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో అటుగా శ్రీకర్ వస్తాడు. శ్రీకర్ వచ్చి అక్కడ ఉన్న అవనిని చూసి కారు ఆపి కారు దిగి, వదిన ఏంటి వదిన నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు, ఏమైపోయావు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అక్కడ ఉన్న అవని ఇలా అంటూ ఉంటుంది, శ్రీకర్ అసలు ఇదంతా జరిగింది దానివల్లే అని అని చెప్పి అంటూ ఉంటుంది. ఏంటి ఏంటి వదిన, అమ్మ ఏదో అంటే అన్నయ్య ఎలా నమ్మాడు, అన్నయ్యకి ఎలా నమ్మాలనిపించింది అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అవని ఇలా అంటూ ఉంటుంది, అయినా వాళ్ళని నమ్మడం వాళ్ళు నమ్మడానికి తప్పు లేదులే, అయినా అన్నీ తనే అలా చేస్తుంది అని చెప్పి అంటుంది. ఎవరు వదిన అలా చేసేవాళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు. అది విని అవని అయితే, ఇంకెవరు ఉన్నది కదా పల్లవి, ఇంత జరిగాక ఇంకెందుకు నీకు చెప్పకపోవడం, చెప్తాను విను. ఆ పల్లవి ఉంది కదా, పల్లవియే ఇదంతా చేస్తుంది. పల్లవి ఈ ఈ ఇంటిని ముక్కలు చేయాలని పంతం పట్టింది, అందుకే పల్లవి ఇలా చేస్తుంది అని చెప్పి అంటుంది. అది విని కమల్ అయితే, ఏంటి వదిన ఇదంతా నీకు తెలుసా, సరే అయితే రా ఇప్పుడే నీ నీ ముందే దాన్ని మెడ పట్టుకుని బయటకు గెంటేస్తాను పదా వదిన అని చెప్పి శ్రీకర్ అంటూ ఉంటాడు. అది విని అవని ఇలా అంటుంది, లేదు ఒక్కసారి ఆగు, ఇప్పుడు నువ్వేం చెయ్యాలంటే నేను చెప్పేది చెయ్యు, నువ్వు అంత ఆవేశపడి పల్లవిని ఇప్పుడు ఏమైనా అన్నావనుకో ఇంట్లో అస్సలు బాగోదు, అందుకే నేను చెప్పేది ఒక్కసారి విని నువ్వు ఒక్కసారి నేను చెప్పేది చెయ్యు అని చెప్పి అంటుంది. అది విని శ్రీకర్ అయితే, ఏంటి వదిన చెప్పు అంటాడు. దాంతో అవని అయితే తన ప్లాన్ ప్రకారం తనైతే శ్రీకర్కి మొత్తం అంతా కూడా చెప్తుంది. దానికి శ్రీకర్ అయితే, సరే వదిన నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తాను, ఎలాగైనా సరే నువ్వు మళ్ళీ ఆ ఇంటికి రావాలి వదిన, నిన్ను ఆ ఇంట్లో చూడాలి, నువ్వు లే నువ్వు లేనిదే ఆ ఇల్లు వెలుగుపోయింది వదిన అని చెప్పి అంటాడు. అది విని అవని అయితే, నువ్వు నేను చెప్పినట్లుగా చెయ్యి, ఆ తర్వాత వాటంతట అదే జరుగుతుంది అని చెప్పి అంటుంది. సరే వదిన నువ్వు చెప్పినట్లుగానే నేను చేస్తానని చెప్పి శ్రీకర్ అంటాడు. If you like this video please like, share and subscribe. Thanks for watching.